బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు భువనగిరి పార్లమెంట్ కంటెస్టెంట్ ఎంపీ క్యామ మల్లేష్ నుండి నాకు ప్రాణహాని ఉంది అని శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తి వనస్థలిపురం పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు. నాకు ఎన్నికల సమయంలో కేసీఆర్ ఇచ్చిన 15 కోట్ల రూపాయలు బ్లాక్ మనీ ఉన్నాయి, వాటితోనే భూమి కొంటానని వచ్చి ₹1,00,000 ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్నందుకు బెదిరింపులకు పాల్పడుతున్నాడని బాధితుడు ఆరోపణ.
రూపాయలు పైన ఇప్పించిండు. బలరాం అనే వ్యక్తి మధ్యవర్తి, ఆయనకు 3 లక్షలు కమిషన్ ఇప్పించినందుకు మనకు 3 కోట్లు 5 లక్షలు, అలాగే 3 ఆయనకి ఇవ్వాలి. మా అన్న కొడుకు నేను తర్వాత మంచుకోవాలి.
ఎన్ని ఎకరాలు మొత్తం?
మొత్తం అది 30 ఎకరాలు 16 గుంటలు. ఆల్రెడీ 2 ఎకరాలు కొన్నాడు మల్లేష్ అన్న, కోర్టులో కేసు అన్నా కొన్నాడు. కానీ కడిలు వాతుకోనంటే వాతుకుంటలేడు. ఎందుకని అంటే
ఎప్పుడు పోయారు ఇంటికి? ఎప్పుడు పోయారు ఇంటికి?
ఇంటికి పోయింది 9 గంటలకు పోయిన ఇంటికి.
పొద్దున 9 గంటలకు
8:30 ఒకసారి పోయినా, 9 గంటలకు రెండోసారి పోయినా.
లేడా ఆయన?
ఫస్ట్ టిఫిన్ చేస్తున్నాడు, నేను ఫ్రెష్ అయ్యే వరకు వచ్చిండు. ఒక మధ్యవర్తి ఒక మనిషి ఉన్నాడు, ఎవరో తెలియరు. ఆయన అన్నీ చూస్తుండు, మేము ఏమేమి జరిగింది, ఏమైంది, ఆ వ్యక్తికి తెలుసు అంతా. ఆయన ముందు బాగా ఇది చేసాడు, నేను తిట్టినా. నేనేంటంటే నన్ను తిడుతున్నా అన్న అంటే నేను వార్నింగ్ ఇస్తున్నాను. ఆడ పేద కట్టి ఉంది, ఉర్రిపోయి కట్టి పట్టుకుని బయటకు ఉరుకొచ్చిన గేట్లోకి. ఆడ సీసీ కూడా తీయండి అన్న ఇంటికాడ. మామూలుగా ఏం జరిగిందో తెలుసుకోరు మీరు, నా మాట నాకు ఆ సీసీ ఫుటేజ్, ఆయన సీసీ ఫుటేజ్ చూడరు, చూసినాక అప్పుడు మాట్లాడదాం ఏందని. శ్రీనివాస్ గౌడ్ సన్నా బ్లేడ్ చంద్రయ్య, పసుమాముల విలేజ్ మాది. మా భూమి 30 ఎకరాల 16 గుంటలు పసుమాములో ఉంది. ఇది 2015లో మా అక్కలు పార్టీషన్ షూటు రంగారెడ్డి డిస్ట్రిక్ట్ కోర్టులో పార్టీషన్ వేసారు. 2019లో క్యామ మల్లేష్ అనే వ్యక్తి 1 ఎకరా ల్యాండ్ కొన్నాడు, మా అన్న దగ్గర 1 ఎకరా కొన్నాడు. నెక్స్ట్ ఏం చేసిండు, ఆ కోర్టులో పెండింగ్ ఉంది, షూట్ పెండింగ్ ఉంది. లోయర్ కోర్టులో నన్ను కాదని మా నలుగురు బ్రదర్సు పార్టీషన్ నేను లేకున్నా పాస్ చేయించుకోరు. షూట్ పెండింగే ఉంది, నా పెండింగే ఉంది. హైకోర్టులో పోయి స్టే తీసుకొచ్చిన. మళ్ళీ క్యామ మల్లేష్ ఏం చేసిండు, 2024లో సత్యనారాయణ నాకంటే పెద్ద ఆయన, ఆయన ఎకరా పొలం కొన్నాడు. మళ్ళీ అన్న వచ్చి నీ కడిలు వాతుకో అన్న పొలంలో భూమి అంతా కింద మీద అవుతుంది అంటే, నా ఇష్టం నాడు వాతుకుంటా, నువ్వేం చెప్పేది, పైసలు నాయి నీయా, నేను నువ్వు నువ్వు అంటే నేను నువ్వు ఉన్నా అన్న చూపిస్తాను, నా బండ్లు ఉన్నాయి నేను చేస్తా అంటే గిట్ట వస్తలేడు. నేనేం చేసినా నా అవసరాలకు ఎకరా పొలం మా అన్న దగ్గర కొన్నా, అది అమ్ముతాను పోయినా. ఇదమ్మల బలరాం మధ్యవర్తి పోతే ఏమన్నాడు, కొంటా అని నగదు కొంటా 3 కోట్ల 5 లక్షలు, మేము మొత్తం భూమి మీద కొంటా నేను, కానీ నగదు ఇంతే రేటు, నేను చూసుకుంటా తర్వాత చూసుకుంటా. నేను ఎవరు తెలుసుగా నీకు కేసీఆర్ మనిషిని. మొన్న ఎంపీ ఎలక్షన్లో నాకు బ్లాక్ మనీ కేసీఆర్ ఇచ్చిండు 20 కోట్లు, అందుకని 5 ఖర్చు పెట్టిన 15 అట్లే ఉన్నాయి. ఈ మీ భూమి మొత్తం కొంటా, పట్టుకరా, ఎవరు అమ్ముతారు, స్టే ఉండదు ఏమని ఉండదు, భూమి అయితే ఉందిగా, నాకు ఆన్లైన్ పాస్బుక్ వస్తే చాలు, నేను ఎప్పుడైనా తీసుకుంటా పొజిషన్, నీకు అవసరం లేదు. సరే అన్నది 1 లక్ష రూపాయలు తీసుకున్నా. 3 నెలలు తిప్పిండు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి, ఇక చేసుకోడు అవి చేసుకోడు. ఈరోజు ఏమన్నా అని పోతే, ఏయ్ నీకు లక్ష ఇచ్చిన ఆడనే ఉండు, నేను ఇష్టం ఉన్నప్పుడు చేసుకుంటా, నువ్వు మాత్రం నా ఇంటికి రావద్దు, నాకు ఫోన్ చేయొద్దు. అరే అట్లాంటివి ఏమన్నా అంటే అట్లే అంట. ఏమన్నా మెంటల్ దమాక్ ఖరాబ్ అయిందా నీకు, మీ ఇంట్లో అందరూ చెప్తున్నారు మెంటల్ కానీ అని, నేను వస్తా పో, మీ ఇంటికి వచ్చి మాట్లాడదు అంటుండు. మా అన్న సత్యనారాయణ క్యామలేషక్ బినామీ, ఆయనే ఈ భూములు ఇప్పిస్తుంటాడు, ఆయనే భూమి దున్నుకుంటుంటాడు. ఏమన్నా మావాడు అమ్మి దున్నాడు, నీకెందుకు రాబాయి, మా మేము చేసుకున్నామంటాడు. నాకు అర్థమవుతుంది ఈ కథ. దీన్ని న్యాయంగా విచారణ చేసి ఈ 3 మ్యాపులు మా భూమికి ఉన్న మ్యాపులు, 3 మ్యాపులు ఒకటే భూమి, 3 మ్యాపులు, 3 మ్యాపులల్లా ఏ మ్యాప్ మల్లేష్ అన్నదో చెప్పమని చెప్పు. మల్లేష్ అన్ననే అవుతాడు పెద్దోడు, కేసీఆర్ మంచిది అంటాడు. ఏ మ్యాప్ కరెక్టో వచ్చి భూమి చూపిమని చెప్పు. ఏ మ్యాప్ కరెక్టో వచ్చి భూమి చూసుకొని తీసుకోమని చెప్పు. మా భూమి ఒక సర్వే నెంబర్ 3 ఎకరాల 16 గుంటలు తక్కువ ఉంది. అదే విషయం చెప్పిన ఈరోజు మల్లేష్ అన్నకు, అన్న 3 ఎకరాలు తక్కువ ఉంది, నీ పొలం నువ్వు బతుకో, మేము తక్కువ చేసుకుంటాం భూమి.